ఏమంకుల్ నీతో కూర్చుని వచ్చిన. అవును సార్.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
వాళ్ళు వచ్చినప్పుడు చల్లండి, వాళ్ళు వచ్చినప్పుడు చల్లండి, వాళ్ళు వచ్చినప్పుడు చల్లండి, ఊరికే చల్లండి.
ఐక్యత,
వరకు రావాలి.
ప్రపంచ కార్మికులారా, మేడే మేడే వర్ధిల్లాలి,
ఐక్యత, ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day, May Day, May Day.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సోదర సోదరిమణులారా, కామ్రేడ్స్, ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్య అతిథులుగా మన నంద్యాల మున్సిపల్ చైర్మన్ బాబునిసా గారు, అదేవిధంగా మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ శానిటరీ సూపర్వైజరు, అదేవిధంగా మున్సిపల్ ఇన్స్పెక్టర్లందరూ కూడా రావడం జరిగింది. వారు ఈ మేడే కార్యక్రమానికి ఆహ్వానితులుగా వచ్చి ఈ కార్యక్రమం చే
సంవత్సరాలు అవుతుంది మేడే. ఈ మేడే ఎందుకు వచ్చిందంటే పని విధానాలకు ఆ రోజు కాలంలో కార్మికులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. దానికి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించేందుకు ఈ మేడే ప్రోగ్రాంను విజయ ఇక్కడికి వచ్చిన కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, అదేవిధంగా మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, ఇక్కడ వచ్చిన తోటి కార్మికులకల్లా ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని
సార్.
కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
మీరే వాళ్ళు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చైర్మన్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతున్నారు.
నా వెనక్కి జరగండి కొంచెం.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి జరగండి.
రాన్నా
క్యాష్ ఫంక్షన్ కనపడలేదా నీకేమన్నా? అంటే ముసలోడు అయిపోయినాడు అనుకున్నా ఏమన్నా?
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
అన్నా మొత్తం కలిపి ఆడిస్తాం మొత్తం ఇంకా వాయిస్
రెండు మాటలు మాట్లాడి అన్న కొంచెం జరగండి అన్న.
ఒకటేసారి. అన్నా ఇలా లేడీస్ ఉన్నారు, మీరు వెనక్కి వచ్చేసేయండి. ఇంకా మా పక్కకు రమ్మా.
కొంచెం వెనక్కి
మా ఏసీ రావాలా, మీరు వెనక్కి రావాలమ్మా.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా
జెండా కనపడుతుంది. ఏ, చిట్టి అటమా వెనక్కి రా అంకుల్.
ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడేని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్న కార్మికులంతా ఏఐటీసీ జిల్లా డిప్యూటీ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి మన కామ్రేడ్ మురళి గారు మన వేదిక అలాగే గవర్నీయులు మన నంద్యాల మున్సిపల్ చైర్పర్సన్ గారు హాజరు కావడం జరిగింది.
వెనక్కి రా, ఏం కాదురా, ఏ ఈ దానికి కూడా ఏమి మీద మీద పడాల్సిన అవసరం లేదు. రమేష్ కొద్దిగా.
మేడంకి స్వాగతం. అలాగే ఈ కార్యక్రమంలో ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ ప్రసాద్ గారిని పరిచయం కావాల్సిందిగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
ప్రపంచ కార్మికులారా.
నమస్కారం. మాట్లాడమంటారా? అందరికీ నమస్కారం. ముందుగా నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వేంచేసినటువంటి కార్మిక సోదరులకు మరియు కార్మిక సంఘ పెద్దలందరికీ, ఆఫీసర్స్ కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే నంద్యాల పట్టణాన్ని ప్రతి ప్రతిసారి తమ వర్క్తో పరిశుభ్రంగా కానివ్వండి, ఏదైనా సరే ముందస్తుగా ఉంటున్న ఈ కార్మికులకు మనము ఈ రోజు సన్మానించే రోజు. వాళ్ళు మనల్ని సన్మానించేది కాదు, మనం వాళ్ళని సన్మానించే సన్మానించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే మనందరము కరోనా టైంలోనే చూసాము, శానిటేషన్ వర్కర్స్ అంటే ఏంటి, వాళ్ళు లేకుంటే మనం మన పరిస్థితి ఎలా ఉంటుందనేది మనం అందరము గుర్తించుకోవాలి. అలాగే నంద్యాల పట్టణ ప్రజలందరూ వాళ్ళకి ఎల్లవేళలా సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే నాకు కొన్ని విషయాలు కానీ అర్థమై తెలిసి నా దృష్టికి రావడం ఏంటి అని అంటే, అరవై సంవత్సరాలు దాటిన వాళ్లకు వాళ్ళ సమస్యలను ఈ రోజు నాకు దృష్టి తీసుకురావడం కానీ జరిగింది. అలాగే మా వంతు కౌన్సిల్ సభ్యులందరి సహాయ సహకారాలతో ప్రభుత్వానికి ఈ విషయాన్ని నిలదీసి తప్పకుండా తగిన న్యాయం ఈ వర్కర్స్ కి చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఎనిమిది గంటల పనితీరు నుంచి చికాగో నుంచి ప్రతి దేశానికి ఈ ఇది విస్తరించి ఈ రోజు స్వచ్ఛంగా వీళ్ళు ఎనిమిది గంటల పని నే కాకుండా తమ హక్కుల్ని స్వయంగా పోరాడుకునే విధంగా చట్టాలు రూపొందించి ఈ రోజు మేడేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే ఎప్పుడు వీళ్ళు ఎల్లవేళలా తమ హక్కుల్ని ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏ నాయకులైనా, ఏ రాజకీయ నాయకులైనా ముందుగా వీళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి ఎల్లవేళలాగా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేం గాని వాళ్ళకు ఖచ్చితంగా అండగా ఉంటాము. మా కౌన్సిల్ తరఫున వీళ్ళ వీళ్ళ కోసం పోరాడడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కార్మిక సోదరులకి నూట ముప్పై ఐదవ ప్రపంచ కార్మిక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనే గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఏఐటీసీ జిల్లా కార్యదర్శి సుంకయ్య గారు, అదేవిధంగా ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ ప్రసాద్ గారు, అదేవిధంగా అసిస్టెంట్ ఏసీ కమిషనర్ గారు, ఇక్కడికి వచ్చినట్టు శానిటేషన్ కమిషనర్ అందరికీ కూడా ఈరోజు మేము హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరై ఈ సమస్యల పరిష్కారం కోసం హామీ ఇచ్చేటువంటి ముందుగా చైర్పర్సన్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికుల సమస్యలు అనేకం ఉన్నాయి. ఈ దేశానికి, ప్రపంచానికి సంపద సృష్టించేటువంటి కార్మిక వర్గం అనేక సమస్యలతో కూడుతూ ఉన్నాయి. వాళ్ళ కనీస వేతనం కానీ, లేదా ఈ దేశంలో ఒక మనిషి దోపిడీ లేని సమ సమాజం కోసం కానీ, లేదా ఈరోజు అనేక పీడిత వర్గాలకి సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ సమస్యలు మాత్రం ఎక్కడికి వేసేటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి. వాళ్ళ సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ప్రకారం కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా చెప్పినప్పటికీ కేవలం ఇంకా అరాకొర జీవనంతోనే ఈరోజు జీతాలతోనే జీవనం సాగిస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది కానీ, పర్మనెంట్ సిబ్బంది కానీ అనేక సమస్యలతో ఉన్నాయి. కాబట్టి సంపదను సృష్టించేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళకు అర్ధాకలితో అలమటిస్తా ఉన్నారు. వాళ్ళ ఆకలి ఆకలితో కడుపు నింపాలని చెప్పేసి ఈ ప్రపంచ కార్మిక దినోత్సవం నుంచి దాన్ని రాజకీయ నాయకులు కానీ, లేదంటే ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఆ విధంగా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కష్టపడి చెమటోడ్చి ప్రపంచానికి సంపాదిస్తున్నటువంటి, ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ప్రపంచ కార్మిక నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మరి కష్టజీవులందరికీ కూడా ఏఐటీయూసీ జిల్లా సమితి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, దేశాలకు అతీతంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చెమటోడ్చి పరిచే ప్రతి కార్మికుడు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రెడ్ మరి త్యాగానికి శిఖరమైనటువంటి త్యాగాన్ని రెడ్ షర్ట్ వేసుకొని ఈరోజు కార్మికుల హక్కులు సాధించేందుకోసం, కార్మికుల ఐక్యతను చాటేందుకోసం ఎవరైతే శ్రమను దోపిడీ చేస్తా ఉన్నారో, ఎవరైతే అణచబ అణచబడి ఉన్నారో వాళ్ళంతా కూడా కార్మిక హక్కులు సాధించేందుకోసం కార్మిక హక్కులు సాధించిన విజయ దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. అయితే ఇదే సందర్భంలో మరి ఇన్ని సంవత్సరాలైనా సరే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖు మే ఒకటో తారీఖున మరి చికాగో మహానగరం నందు మరి వేలాది మంది కార్మికులంతా కూడా ఆనాడు ఎనిమిది గంటల పని విధానం కాలే కావాలి, పదహారు రోజుకి పద్దెనిమిది ఇరవై గంటలు కాదు, మాకు రెస్ట్ కావాలి, మా పిల్ల భార్య పిల్లలతో కలిసి ఉండాలంటే మాకు రెస్ట్ కావాలని చెప్పేసి ఎనిమిది గంటల పని విధానం కావాలని చెప్పేసి, అలాగే మరి ఎవరైతే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఉన్నారో వాళ్ళు అణచివేస్తా ఉన్నారు మమ్మల్ని, మాకు రెస్ట్ లేకుండా చేస్తా ఉన్నారు, మా శ్రమను దోపిడీ చేస్తా ఉన్నారు. ఈ దోపిడీకి వ్యతిరేకంగా కనీస వేతనం కావాలని, పనికి తగ్గ వేతనం కావాలని చెప్పేసి ఆ రోజు పోరాటానికి దిగారు. ఆ పోరాటంలో మరి సైన్యంకి మరి సైన్యం పోలీసులతో ఆ రోజు తుపాకీ గుళ్ళతో కాల్చి చంపితే మరి చికాగో నగరంలో ఆ రోజు రక్త టేర్లపై పురవీధుల్లో పారితే దాంట్లో నుండి రెడ్డు మరి వేసుకున్నటువంటి చొక్కని మరి ఆ త్యాగాన్ని చేయనటువంటి రక్తంలో అద్దె పైకి ఇది త్యాగానికి చిహ్నం, ఇది పోరాటం చేసిన జెండా, ఇది కార్మికులకు అండ ఉండే జెండా అని చెప్పేసి ఆ రోజు ఎర్ర ఎర్ర జెండాని ఆ రోజు ప్రకటించేసుకుని ప్రపంచవ్యాప్తంగా ఆ రోజు కార్మికులు ఐక్యం చేసేందుకోసం మరి కారల్ మార్క్స్ పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప మరి అంతా ఐక్యం కావాలని చెప్పేసి కార్మికులకు ప్రపంచవ్యాప్తంగా పిలిపించారు. నాటి నుండి నేటి వరకు కూడా అనేక సంక్షేమ చట్టాలు ఈరోజు భారతదేశంలో ఆ రోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరు కార్మికులు ఎనిమిది గంటల పది గంటల విధానం సాధించుకుంటే భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై మూడులో ఈరోజు మేడే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మరి ఆనాటి నుండి నేటి వరకు కూడా కార్మిక సంక్షేమ చట్టాలను సాధించడంలో ఈ భారతదేశంలో ఒక మొనగాడ సంఘంగా, కార్మిక పక్షపాతిగా నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలను, ఏకంగా నలభై కార్మిక సంక్షేమ చట్టాలను ఒక ఏఐటీసీ మాత్రమే సాధించిందనే విషయాన్ని సందర్భంగా కార్మికులకు అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఈ చట్టాలు ఏవైతే సాధించుకున్నారో వీటి మీద పాలకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు ఆ కార్మిక హక్కులన్నీ కూడా, కార్మిక చట్టాలన్నీ కూడా నాలుగు కోడలు తీసుకొని వచ్చి ఈరోజు అరిచివేయాలని చెప్పేసి మరోసారి శ్రమ దోపిడీ చేయడానికి ఈరోజు ఎనిమిది గంటల పునాది పని విధానాన్ని ఈరోజు తూట్లు పొడిచి ఈరోజు మరి రోజుకి పదహారు గంటలు పన్నెండు గంటలు పని చేయించాలనే కుట్రలు చేస్తా ఉన్నారు, చట్టాలు చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మరి నూట ముప్పై తొమ్మిదో మేడే సందర్భంగా కార్మికులు, ఉద్యోగులంతా కూడా ఈరోజు ఏకమై నువ్వు మెజార్టీ ఉందని చెప్పేసి పార్లమెంటు చట్టం చేస్తే ఒప్పుకోం, మా కార్మికుడు లేదే నువ్వు ఇంట్లో నుండి కూడా స్వేచ్ఛ కూడా పీల్చలేవు, కార్మికుడు పని చేయందే నీ ఇంట్లో వంట కూడా వండలేవు, ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక శక్తి, కార్మిక మరి ఏఐటీసీ ఎర్రజెండా పిలుపులోగా కార్మికులు ఈ ప్రభుత్వాలకి ఒక హెచ్చరిక ఈరోజు తెలియజేస్తూ నూట ముప్పై తొమ్మిదో మేడే సందర్భంగా అందరు కూడా కార్మిక వర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.